ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా సెప్టెంబర్ పదకొండవ తేదీన ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ప్రతిఘటన పేరుతో జరిగే నిరసన కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని మాల మహాసభ జాతీయ వర్కింగ్ ప్రెసిడెంట్ బొంత శ్యాం ప్రకాష్ పేర్కొన్నారు. కొవ్వూరు పట్టణంలో మెరకవీధి అంబేద్కర్ విగ్రహం వద్ద ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి నాయకులు శాఖ పుల్లారావు అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో శ్యామ్ మాట్లాడారు. వర్గీకరణ రాజ్యాంగ విరుద్ధమని అన్నారు. ఈ కార్యక్రమంలో జి సురేష్, బొంత శ్యామ్ కుమార్, ఎం బంగారయ్య, పాతల రవి, బి బ్రహ్మానందం తదితరులు పాల్గొన్నారు.
పదకొండవ తేదీన జంతర్ మంతర్ వద్ద అన్ని దళిత ప్రజా సంఘాలు, ఎంపీలు, అలాగే మంత్రులు కూడా అక్కడ జంతర్ మంతర్ వద్ద నిరసన కార్యక్రమం తెలియజేస్తారు. చలో ఢిల్లీ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. భారత రాజ్యాంగానికి విఘాతం కలిగిస్తూ, ఆర్టికల్ త్రీ ఫార్టీ వన్కి విఘాతం కలిగిస్తూ ఇచ్చిన తీర్పు దుర్మార్గమైన తీర్పుగా మేము అభివర్ణిస్తున్నాం. ఏదైనా ఒక కులాన్ని షెడ్యూల్ కులాల జాబితాలో చేర్చడం లేక తొలగించే అధికారం మాత్రమే పార్లమెంటుకు ఉంది. ఆ త్రీ ఫార్టీ వన్ ఆర్టికల్ పక్కన పెట్టేసి ఇక భారత రాజ్యాంగానికి తూర్పుపరుస్తూ రిజర్వేషన్లు ఎత్తేయాలనే దురుద్దేశంతో ఇచ్చిన తీర్పుగా మేము అభివర్ణిస్తున్నాం. దేశవ్యాప్తంగా ఇవాళ నిరసనలు వెల్లుబిక్కుతున్నాయి. అంచెలంచెలుగా ఈ దేశ రాజ్యాంగాన్ని కాపాడుకునేందుకు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించిన హక్కులు కాపాడుకునేందుకు మా ప్రాణ త్యాగాలకైనా సిద్ధపడి రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఎవడ అబ్బ సొత్తు కాదు రాజ్యాంగం. భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడికి ఫలాలు అందించవలసిన ఈ రాజ్యాంగం కొన్ని దుష్ట శక్తులు భారత రాజ్యాంగాన్ని నాశనం చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నాయి. వాటన్నిటిని తిప్పికొట్టడానికి మేము సిద్ధంగానే ఉన్నాం. దయచేసి దళితులందరూ కూడా ఎస్సీ వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాటం చేస్తూ మన మనోభావాలను కాపాడుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తున్నాం. విజయవంతం చేసి రేపు పదకొండో తారీఖున జంతర్ మంతర్ వద్ద జరిగే నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఇంకా ఉధృతిగా ఈ దేశవ్యాప్తంగా ఆందోళనకు మేము సిద్ధంగా ఉన్నాం. దేశ మేము ఈ దేశ ప్రధాని దళితులు చూసే వరకు అవసరమైతే పోరాటం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి తెలియజేసుకుంటూ తెలియజేస్తూ.
నిరసన కార్యక్రమాలని అందరూ కూడా జయప్రదం చేయాలని ఈ సద ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే సుప్రీంకోర్టు తీర్పు అనేక పీఠమునులతో ఏర్పడి ఉన్నది. Article three forty one parliament ద్వారానే మాత్రమే దాన్ని సవరించి పార్లమెంట్లో త్రీ ఫోర్త్ మెజార్టీతో మరి పాస్ అవ్వాల్సి ఉంది. ఇవేమీ లేకుండా మోడీ చతుర్దయంతో మరి సుప్రీంకోర్టులో తప్పుడు తీర్పు ఇవ్వడం జరిగింది. దీనిని వెంటనే రివ్యూ చేయాలని చెప్పేసి మాల సంఘాల ఆధ్వర్యంలో మరి ఆల్ ఇండియా దళిత ప్రజా సంఘాల పిలుపు మేరకు కొవ్వూరు పట్టణంలో కూడా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. దానికి అందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని. రివ్యూ చేయాలి సుప్రీంకోర్టు తీర్పును, రివ్యూ చేయాలి సుప్రీంకోర్టు తీర్పును. జై భీమ్.